Hi viewers, welcome to Aadhan. మరొకటి నేను ప్రసాద్. మాజీ ఎంపీ నందిగం సురేష్ కి దసరా ఆఫర్. ఇంతకీ ఆ ఆఫర్ ఏంటి, దానికి సంబంధించిన విషయాలు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా nandigam suresh ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడ్డ ఘటనలో మరి అరెస్ట్ అయి ఉన్నాడో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే బాపట్ల మాజీ ఎంపీ nandigam suresh ఆయన ఏదైతే కేసుల్లో ఇరుక్కుపోయి ఉన్నారో ప్రధానంగా ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడిన వాటిల్లో ఈయన కూడా ఉన్నట్లుగా ఏదైతే పోలీసులు మరి ఫిర్యాదు అందిన క్రమంలో దానిపైన విచారణ జరుపుతున్న క్రమంలో ఆ తర్వాత కోర్టుని అడిగి మరి వాళ్ళు పోలీస్ కస్టడీ తీసుకున్నారు. అక్కడ కొన్ని విచారణ చేస్తే కొన్ని ఆసక్తికరమైన అంశాలు వచ్చినాయి. అయితే ఇప్పుడు ఆయన బెయిల్ కోసం విపరీతంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఆ బెయిల్కి ప్రయత్నిస్తూ ఉన్నారు, కానీ కోర్టు మాత్రం ఎప్పటికప్పుడు రిమాండ్ పొడిగిస్తూనే ఉన్నది. సో తాజాగా అంటే ఈ రోజు మంగళగిరి కోర్టులో ఆయన హాజరుపరిచారు. హాజరుపరిచిన క్రమంలో మరలా ఆయనకి రిమాండ్ పొడిగింపు పద్నాలుగు రోజుల పాటు. ఈరోజు మూడవ తేదీ కదా, పదిహేడవ తేదీ వరకు కూడా ఆయన రిమాండ్ పొడిగించడం జరిగింది. సో మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే పోలీసు కస్టడీలో, అంటే పోలీసులు ఎప్పుడైతే పోలీస్ కస్టడీకి అప్పచెప్పమని చెప్పేసి వాళ్ళు కోర్టు పర్మిషన్ తీసుకున్నారో కోర్టు కూడా దానికి అనుమతి ఇచ్చింది. ఆ అనుమతి ఇచ్చిన క్రమంలో కొన్ని ఆసక్తికరమైన అంశాలు తెరపైకి వచ్చినాయి. ఏంటి అంటే ఆయన పదే పదే చెప్పుకొస్తుంది, నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను అటుగా వెళుతున్నాను, ఆ వెళుతున్న క్రమంలో అసలు ఏం జరుగుతుందో అక్కడ కొంచెం హడావుడిగా ఉండేసరికి వెళ్ళి అక్కడ చూసేసరికి ఇది పరిస్థితి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అసలు ఏమైనా అర్థం పర్థం ఉందా చెప్పేదానికి వినేదానికి? చెబుతుంది ఎవరితో? పోలీసులతో. సో ఆ మాత్రం తెలీదా? అంత పిచ్చోళ్ళ? కొన్ని ఫోన్ సిగ్నల్ అన్నీ కూడా తీసుకున్నారుగా. సో ఆ తర్వాత ఆయన అక్కడ నుంచి వైసీపీ కేంద్ర కార్యాలయం తాడేపల్లిలో ఉంది కదా, అక్కడికి వెళ్ళారు అని చెప్పేసి. సో దానికి మరలా ఇంకోటి ఏం చెప్పాడు, సో నాకు ఆల్రెడీ ఏదైతే తాడేపల్లిలో వైసీపీ కార్యాలయం నుంచి కాల్ వచ్చింది, అందుకు నేను అసలు అక్కడికి వెళ్ళాను అని అని చెప్పేసి అది చెప్పుకురావటం. సో అదే పదే పదే మనం మాట్లాడుకునేది ఏంటి అంటే ఒక తప్పు ఒక తప్పు జరిగింది దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. సో అది ఒకదానిది ఒకటి ఆటోమేటిక్గా అటు అల్లుకుంటూ పోతూ ఉంటారు అనమాట. సో అలా అల్లుకుంటూ పోతూ ఉంటే ఏమవుతుంది, అసలు వాస్తవం ఏంటి అనేది ముందు ఆల్రెడీ ఈజీగానే తెలిసిపోతూ ఉంది. సో ఆ విధంగా దాన్ని తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఆయనకేం ప్రశాంతంగా ఉన్నారు, తాడేపల్లి బెంగళూరు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. కానీ జైల్లో ఉన్నది ఎవరు? nandigam suresh. అట్లాగే ఇంకా మరికొంతమంది మీద కేసులు ఉన్నాయి కదా, దేవినేని అవినాష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ దాడికి సంబంధించిన ఘటనలో ఉన్నారుగా. జోగి రమేష్ అంటే ఇక ఆయన ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి వెళ్ళాడు అనుకోండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా బెయిల్ కోసం తిరగాలి, ఇంకా అదేవిధంగా పాస్పోర్ట్లు సబ్మిట్ చేయాలి.
సో ఎందుకు వచ్చిన తిప్పలు? ఇదే వైసీపీలో చాలా మంది ఉన్నారుగా, మరి వాళ్ళందరి పరిస్థితి లేని విధంగా ఇక్కడ మాత్రం ఎందుకు ఉంది, వీళ్ళకి మాత్రం ఎందుకు చుట్టుకున్నాయి అంటే అత్యుత్సాహం, ఓవర్గా చేస్తానంటారు చూసారా, ఇక మాకు తిరుగులేదు, మాకు ఎదురు లేదు అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పరిపాలన చేస్తేనే ఆ విధంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉంటే, ఇంకా ఆయన ఏమాత్రం కొంచెం ప్రజలకి దగ్గరగా ఉండేలాగా పరిపాలించిన ఇంకా ఏమాత్రం ఆగేవాళ్ళు కాదేమిక. అంటే అఫ్కోర్స్ వీళ్ళ అరాచకాలు వీళ్ళు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన మాత్రం బాగుంటే నేను చెప్తుంది. సో అఫ్కోర్స్ అది ఇది సింక్ అవ్వదులేండి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుండటానికి బాగుందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు నరికెడతారు కదా. సో ఆయన పరిపాలన వరకు బాగుండి వీళ్ళ వ్యవహార శైలి మాత్రమే తేడాగా ఎక్కడ కుదురుతుంది? కుదరదు. సో పైగా వీళ్ళందరినీ కూడా బ్రహ్మాండంగా ఎంటర్టైన్ చేసింది ఎవరు? ఇదే తాడేపల్లి కార్యాలయం నుంచి కదా ఆదేశాలు. సో అటువంటి తరుణం అది ఎక్స్పెక్ట్ చేయడం కూడా మనం మన తప్పేలేండి. సో ఇక్కడ ముందుగా nandigam suresh గారు యాక్చువల్గా ఏంటి అంటే ఒక సామాన్యుడి స్టేజ్ నుంచి ఒక ఎంపీ స్థాయి దాకా ఎదగడానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారు. సరే, మంచా చెడా అవన్నీ సెకండరీ, కానీ అటువంటి స్థాయికి వచ్చినప్పుడు ఆయన కృతజ్ఞతగా ఉండండి, కానీ అట్ the same time మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడేలాగా మాత్రం ఉండకూడదు కదా. సో ఇప్పుడు nandigam suresh కుటుంబ సభ్యులు ఎంత ఇబ్బంది పడతా ఉంటారు, సో వాళ్ళకు ఒక మనోవేదన. సో దీని అందరికి గల కారణం ఏంటి? అసలు ఎక్కడ ఏమీ లేని సామాన్యుడి స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదగడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. కాకపోతే ఏమీ లేని స్థాయి నుంచి వచ్చినాడు ఎలా ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి అవకాశాలు అరుదుగా వస్తాయి, వచ్చిన వాటిని జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. కానీ ఇక్కడ nandigam suresh చేసింది ఏంటి అంటే అవినీతికైతే విపరీతంగా చేశాడు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా ఇసుకకు సంబంధించిన వ్యవహారం. సో అప్పట్లో ఉండవల్లి శ్రీదేవికి నందిగం సురేష్కి ఇద్దరి మధ్య యుద్ధం కూడా అదే కారణం అని చెప్పేసి వచ్చినాయి. సో ఇసుక అలాగే మైన్స్కు సంబంధించింది ఇంకా అదని ఇదని చాలా దందాలు ఉన్నాయని చెప్పేసి చాలా ఆరోపణలు ఉన్నాయి. సో అట్లాంటి వాటికి ఎక్కడ కూడా తావు ఇవ్వకుండా తను వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే ఇవాళ ఆ పరిస్థితి వేరేలాగా ఉంటుంది. కానీ ఆయన మాత్రం అసలు ఆ కోవలో ఎక్కడ ఆలోచించాలి. అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అట్లాగే అవకాశం బ్రహ్మాండంగా నూట యాభై సీట్లు ఇవ్వడం అంటే ఆషామాషి వ్యవహారం. సో ఆయన కూడా నిలబెట్టుకోలేకపోయి nandigam suresh మరి స్పెసిఫిక్గా చెప్పవలసి వస్తే కొంత అత్యుత్సాహంగా అయితే పనిచేశారు. అయితే అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకే ఉంటలేండి, ఎందుకంటే వాళ్ళతో బాగా సత్సంబంధాలు కలిగిన వ్యక్తులు వీళ్ళు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డికి స్పెసిఫిక్గా కొంత టీం ఉంటుంది అనమాట, స్పెసిఫిక్ మెంబర్స్. సో వాళ్ళలో nandigam suresh కూడా ఒకరు. సో ఆ విధంగా ఆయనకి కొంచెం సజ్జలు చెప్పారు అనగానే ఇంకేమైనా బ్రహ్మాండం ఇంక మా నాయకుడు చెప్పాడు అనే ఉద్దేశం మీద దూసుకెళ్ళిపోతూ ఉంటారు. కానీ వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ ఉన్నాడు అంటే ఎక్కడ దొంగలు అక్కడే గప్చు, పెద్దగా ఎక్కడ మాటలు లేవు, సౌండ్లు లేవు.
మరి ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అసలు వారానికి ఒకసారి, తక్కువ తక్కువ వారానికి ఒకసారి నువ్వంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం, ఇంకా మా ఓటర్లు వేరు, మా సీట్లు వేరు, మా కోసం ప్రజలు అసలు రెడీగా ఉన్నారు ఎన్నికలు వస్తే ఓట్లు వేయడానికి అని చెప్పేసి మామూలుగా కాదు ఒక స్థాయిలో చెప్పారు. అవన్నీ మీరు చూసే ఉంటారు. మరి ఆ స్థాయిలో ఆయనకు ఓట్లేద్దామనో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిద్దామనో భావించిన వాళ్ళందరూ కూడా మరి ఎటు ప్రక్కకి వెళ్ళిపోయారో ఎటు ఓట్లు వేసారో ఏం అర్థం కావట్లా. సో అదేమిటంటే ఇప్పుడు ఈవీఎంల మీద పడి అది ఇది ఏదో చెప్తా ఉంటారు. సో ఏదో అంటారు కదా, ఆ టైప్లో మాట్లాడుతూ ఉంటారు. కొన్ని సామెతలు చెప్పలేనండి. సో ఆ విధంగా ఏంటి అంటే ఖచ్చితంగా ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెనకాల ఉన్నారా ఎవరున్నారా అనేది మాత్రం ఇంకా ముందుకు రావట్లా. సో ఇక్కడ ఇదే కాదండి, చాలా కేసులు ఉన్నాయి కదా. ఇప్పుడు కాదంబరి జత్వానీ కేసు ఉంది. ఆ జత్వానీ కేసులో వెనకాల ఉంది ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి వైపే చూపుతుంది. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి గురించి ఎవరున్నారో మూలకారులు అని చూస్తే మరలా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆఫీస్ వైపే చూపిస్తా ఉంది. సో అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆఫీస్ దాకా వెళ్ళి ఆగుతుందా, దాని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు అని చెప్పేసి వస్తుందా? సో ఏం జరగబోతుంది? పోనీ nandigam suresh అసలు ఎన్ని జరిగినా ఏం చేసినా మాత్రం నేను నిజం చెప్పనన్నా అన్నట్లుగా వార్తా కథలు వస్తున్నాయి. సో ఇక ఆయన నిజం చెప్పినా చెప్పకపోయినా సాక్ష్యాధారాలు దొరికినాయి అనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా అంతా సర్దుకోవడమే. సో ఇప్పుడు నందిగం సురేష్తో పాటు ఇంకెంతమంది బుక్ కాబోతున్నారు? అది సజ్జల రామకృష్ణారెడ్డి గారి దాకా తాకపోతుందా? అట్లాగే ఏదైతే జోగి రమేష్ గారి వ్యవహారంలో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆఫీస్ వచ్చేపోతుందా? అలాగే కాదంబరి జత్వానీ కేసులో కూడా ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కామన్ పర్సన్ గా ఉండబోతున్నారా? సో ఇవన్నీ కనుక చుట్టుముడతా ఉంటే మరి సజ్జల పరిస్థితి ఏంటి, ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళబోతున్నాయి ఈ యొక్క అంశాలన్నీ కూడా అని చాలా మంది ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే ఆయనకి ఈసారి నందిగం సురేష్కి దసరా కూడా అక్కడ జైల్లోనే గడవబోతుంది అని అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. సో మరి ఈ విధంగా రిమాండ్లు పొడిగేస్తా ఉంటే బెయిల్ ఇక అందరిని ద్రాక్షగా nandigam suresh గారిని మిగిలిన అఫ్కోర్స్ బెయిల్ రాకుండా ఎలా ఉంటుందండి, వస్తుంది, కొంచెం లేటుగా వస్తుందేమో. ఎందుకంటే సాధారణంగా వీళ్ళందరూ కూడా బెయిల్ కోసమే ఎక్కడికక్కడ మనుషులు కనపడకుండా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు దొరికిన తర్వాత ఇంకేం చేస్తారు? ఇప్పుడు దేవినేని అవినాష్ అలాగే వీళ్ళందరూ కూడా ముందుగా పారిపోయి ఎక్కడెక్కడ ఉండిపోయి ఆ తర్వాత బెయిల్ కోసం ప్రయత్నించి చివరికి కోర్టు వీళ్ళని ఇప్పుడల్లా అరెస్ట్ చేయమాకండి, కానీ విచారణకు మాత్రం మీరు సహకరించండి పోలీసులతో అని చెప్పి చెప్పారు చూసారా, అప్పుడు కానీ వాళ్ళు రాలా. అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఏదైనా సరే కొన్ని పరిమితులు ఉంటాయి చూసారా, ఆ పరిమితి దాటి ఓవర్ చేస్తే ఇది ఎట్లాంటి పరిస్థితి, దాక్కోవాల్సిన పరిస్థితి. సో ఎంతో మంది మరి మాజీలు ఉన్నారు, వాళ్ళందరూ వాళ్ళు దాక్కుంటున్నారా? ఎవరు దాక్కోవట్లేదు. సామినేని ఉదయభాను ఉన్నాడు, సంషేర్గా వెళ్ళాడు, జనసేనలో జాయిన్ అయ్యాడు, వాళ్ళ అభ్యంతరం కూడా పెట్టలా. ఎందుకని ఆయన ఎప్పుడు కూడా ప్రతిపక్షాలను ఉద్దేశించో లేకపోతే దాడులు చేయటమో కేసులు పెడతామో ఏం చేయలే ఆయన.
సో అలా హుందాగా ఉన్నారనుకోండి ఎవరికి ఏ ఇబ్బందులు ఉండవు. పులుసు పార్థసారథి అలాగే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయి ఆయన మినిస్టర్ అయిపోయారు కదా. సో ఇలా మనం చూసుకున్నట్లయితే కొంతమంది ఉంటారు సాఫ్ట్గా ఉంటారు. సో అట్లా ఉంటే ఏ ఇబ్బందులు ఉండవు. ఓవర్గా చేస్తే మాత్రం ఇదిగో ఎట్లాంటి పరిస్థితులు తలెత్తితే మొత్తం మీద నందిగం సురేష్కి అయితే మాత్రం దసరా ఆఫర్ వచ్చింది అన్నట్లుగా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మన nandigam suresh ఉన్నాడు కదా, ఆయనకి దసరా ఆఫర్ కింద ఇంకో పద్నాలుగు రోజులు రిమాండ్ పొడిగించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.